సభా సాధులారా, మీరు ఎవరైనా సరే ఈ ధనస్సు ఎత్తిన వారికి మా సీతాదేవిని ఇచ్చి ప్రణయగానము గాయించదారు కదా.
ఆ ఆ
ఇదే నా ప్రకటన.
ఎవరైనా ప్రయత్నించవచ్చునంటారు.
ఎవరైనా చిన్న పెద్దలను భేదం లేకుండా. కూర్చో.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి
హా.
గట్టిగా.
ఈ సభలోని ఏ ఒక్కరూ లేచి ఈ శివధనస్సుని ఎత్తజాలకపోతిరే లంకాపుర అధ్యక్షుడను, రావణ బ్రహ్మను, లంకాధిపుడను ఈ శివధనస్సును ఎత్తలేను. నమో శివాయ ఓం
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ
నమో శివాయ నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ
నమో శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ
నమో శివాయ ఓం నమః శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ.
ఆహా, వెండి కొండ కైలాసగిరినే ఒంటి చిటికెన వేలుతో లేపిన వాడని ఈ శివధనస్సు ఎత్తజాలకుంటేనే మళ్ళీ ప్రయత్నించదను. నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ
నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ.
నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ ఓం నమో శివాయ.
ఈ శివధనుసు ఎంత బలంగా ఉండెను, ఆ శివుని తరమే కాదు ఈశుని తరం కూడా కానట్టున్నదే.
పనిచేస్తుంది.
ఈ శివధనుసు లేపుతేకుంటా ఉంటుంది.
ఆయిందాయిందాయింది అయ్యగారి పెళ్ళాయింది.
ఆయిందాయిందాయింది అయ్యగారి పెళ్ళాయింది.
అయిందాయిందాయింది అయ్యగారి పెళ్ళయింది.
లాడు పేడలు తిన్నాడు, మూలకు మంత్రం వేశాడు. లాడు పేడలు తిన్నాడు, మూలకు మంత్రం వేసిండు.
ఆయిందా అయిందా అయింది, అయ్యగారి పెళ్ళయింది,
అయింది అయింది అయ్యగారి పెళ్ళయింది,
అయ్యగారి పెళ్ళయింది,
అయ్యగారి పెళ్ళయింది,
అయ్యగారి పెళ్ళయింది.
అయ్యగారి పెళ్ళయింది.
బోలో రాజా రామచంద్ర మహారాజుకి.
జై.
ఆహా, ఘోర అవమానం జరిగినదే. ఈ శివధనుసు ఎత్తకపోవచ్చు తిని ఒక క్షణం కూడా ఈ సభలో ఉండజాలను, వెడలిపోయేదను.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి,
జై.
పౌనుస్త హనుమానికి, రాఘవ రామచంద్ర.
యతీశ్వర, తమ యాజ్ఞచే ఈ విల్లును లేవనెత్తి చూడుము.
అలాగే.
ఈ విల్లు రెండుగా చేసెద సీతను కొనియాడెదనిప్పుడు. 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 ఈ విల్లు రెండుగా చేసెద సీతను కొనియాడెదనిప్పుడు.
రామ రామయని పాడుతూ ఉంటే భక్త కోటిని సన్నిధి ఉంటే మృదంగ తాళము చేతులు బట్టే రామ భజనలే పాడుతూ ఉంటే భక్తుల చేరగరారా రామ రక్షణ చేయవలేరా, భక్తుల చేరగరారా రామ
రామ రక్షణ చేయగదేవా. రామ రామయని పాడుతూ ఉంటే భక్త కోటి నీ సన్నిధి ఉంటే మృదంగ తాళం చేతుల పట్టి రామ భజనలే పాడుతూ భక్తుల చేరగరారా రామ రక్షణ చేయగదేవా. భక్తుల చేరగరారా రామ రక్షణ చేయగదేవా.
మోటార్
శివధనసును విరచి శ్రీరామచంద్రుడు,
అటు చూడు. ఏ మౌతు.
శివధనసును విరసి శ్రీరామ.
రామచంద్రుడు ప్రాణనాథుడాయ పరగనాకు
ఇరవందమ్మ.
ధన్యురాలనైతి తరించె నా జన్మ, ఇంతకంటే భాగ్యమేమి గలదు.
ఆ
ప్రాణనాథుడితడే పరగ నాకు జోడు ఇరవందమాయి జరిగిన్ బ్రహ్మవరుసతో రాలు ఎప్పుడు రాసే. ఇరవందమాల ఇంపుతో ఇరవందమాల ఇంపుతో సరగుణ వేసద సమ్మతముగను.
దముగనో శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి వేషధమాల ఖ్యాతి గణిపుడు
వేషధమాల ఖ్యాతి గణిపుడు,
వేషధమాల
నీతి తోడము సురవరులకును,
నీతి తోడము
నీతి తోడపు సురవరులకును,
నీతి తోడపు సురవరులకును
నాదుడితడే నా ప్రాణ వల్లభుడు,
నాథుడు నా ప్రాణ వల్లభుడు,
నాదుడితడే నా ప్రాణ వల్లభుడు,
నాథుడితడు నా ప్రాణ వల్లభుడు,
నీతి తోడ నాకితడే భర్తయు,
నీతి తోడ నాకితడే భర్తయు,
నీతి తోడ నాకితడే భర్తయు,
నీతి తోడ నాకితడే భర్తయు,
వేషధమాల వేగిరముగను,
వేషధమాల వేగిరముగను, వేషధమాల వేగిరముగను, వేషధమాల వేగిరముగను, అధిగని పెద్దలు ఆనందించిరి సభలు పెద్దలు ఆనందించిరి, అధిగని పెద్దలు ఆనందించిరి, అధిగని పెద్దలు ఆనందించిరి. జై జై రామ జానకి రామ, జై జై రామ జానకి రామ, పావన రామ పట్టాభి రామ, పావన రామ పట్టాభి రామ, ఆహా రామ అయోధ్య రామ, ఆహా రామ అయోధ్య రామ. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి
జై.
దాటగిని చూసిన రామ,
చూసిన రామ,
కౌశిక యాగము గాచిన రామ,
గాచిన రామ,
దాటగిని చూసిన రామ,
చూసిన రామ,
కౌశిక యాగము గాచిన రామ,
గాచిన రామ,
జగముల నేలే జగదభి రామ, ఆపద్బాంధవుడవే రామ.
భక్తుల చేరగరారా రామ రక్షణ చేయగదేరా. రామ రామయని పాడుతూ ఉంటే భక్త కోటికి సన్నిధి ఉంటే మృదంగ తాళం చేతుల పట్టి రామ భజనలే పాడుతూ ఉంటే భక్తుల చేరగరారా రామ రక్షణ చేయగదేరా. భక్తుల చేరగరారా రామ రక్షణ చేయగదేరా.
శివధనుసును విరిచిన రామ,
విరచిన రామ,
శివధనుసును విరిచిన రామ,
విరచిన రామ,
సీతను పరిణయమాడిన రామ,
ఆడిన రామ,
శివధనుసును విరిచిన రామ,
విరచిన రామ,
సీతను పరిణయమాడిన రామ,
ఆడిన రామ.
ఏటేటా భద్రాచలముల కళ్యాణం జరుగుతూ
భక్తుల చేరగరారా రామ రక్షణ చేయగదేవా. భక్తుల చేరగరారా రామ రక్షణ చేయగదేవా. రామ రామయని పాడుతూ ఉంటే భక్త కోటి మీ సన్నిధి ఉంటే మృదంగ తాళం చేతుల పట్టి రామ భజనలే పాడుతూ ఉంటే భక్తుల చేరగరారా రామ రక్షణ చేయగదేవా.
పెళ్లిళ్ళు ఉన్నాయి, మహారాజు గారు రమ్మంటున్నారు, రండి.
ఎవర్రా పిలిచేది? ఎనుకుంటున్నా ఇంట్లో ఉన్నా నా కుక్క నిలిచిపెట్టన్నారా?
ఎన్నికింట్లున్నావా? కుక్క నిడిచి పెడతావా? ఈడ లగ్గాలు మంది అయితే కుక్క నిడిచి పెడితే
ఏమి అవుతున్నాయి?
పెళ్లిళ్ళు అవుతున్నాయి. మహారాజు గారు ఎందుకు రమ్మన్నారు?
పెళ్ళిళ్ళు అయినాక నాకేం చెప్తాను రా, పెళ్ళి అయ్యే అన్నట్టు చెప్తున్నావు.
పెళ్లి అయిపోలేదు.
పెళ్ళి జరగబోతుంది కాబట్టి మీకు కట్నాలు ఉన్నాయి, మీకు అంత పప్పుచారు పెడతారు, రమ్మనాలి.
రండి రండి.
బ్రహ్మ నిరానన బ్రహ్మ నిరా పర బ్రహ్మ మెరిగిన ఎంకం కొట్టానురా. బ్రహ్మ నిరానన బ్రహ్మ నిరా పర బ్రహ్మ మెరిగిన ఎంకం కొట్టానురా. కమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు, కమ్మతితో మంచి నిమ్మకాయల తొక్కు, కమ్మని నెయ్యిత కలియము కమ్మని నెయ్యిత కలియము. బ్రహ్మ నిరానన బ్రహ్మ నిరా పర బ్రహ్మ మెరిగిన ఎంకం కొట్టానురా.
ఏ సేవక,
అయ్యా అయ్యో ఆ బర్రె ఏంది పంతులు?
అయ్యో ఏదో సమస్య దారా. ఏం లేదు ఏం లేదు, ఇక వేరే ముచ్చట అది.
ఏ ఏమో సప్పుడైతుంది పంతులు.
అది గడబేడ కడుపులంతా జర గడబేడ అవుతుంది.
ఆ బర్రెకు దుడ్డకు పాలు ఇచ్చిందో లేదో అందుకని బాగా వస్తుంది పంతులు.
అబ్బా.
గిట్లా నీడు
చల్లగా అప్పుడప్పుడు చల్లగా ఉంటుంది రా సేవక.
చల్లగా ఉంటుందా? వారం హాయి పడ్డ కావచ్చు.
అబ్బా
పప్పు లేని ముద్దలు బాగా కావచ్చు పంతులు. అయ్యా ఈ బాధ కదా గొట్ట పెట్టుకుంటే అయిపోవు కదా ఎప్పటికప్పుడు ఖాళీ.
శబ్దం వేరే, శబ్దం వేరే కాడికి వస్తుంది.
అందులో
శ్రీ రజారామచంద్ర మహారాజుకి దండమయ్య పంతులు పదివేల వందనములు.
అయితే
దండమయ్య పంతులు పదివేల వందనంబులు,
దండమయ్య పంతులు పదివేల వందనం.
దండమయ్య పంతులు పదివేల వందనంబులు.
ఎవడెవర భటుడా నాకేర్పరించు రా భటుడా,
ఎవడవు రాబడురా నాకేర్పరించ రాబడురా,
ఎవడెవరా భటుడా నాకేర్పరించు రా భటుడా,
ఎవడవు రాబడురా నాకేర్పరించ రాబడురా.
జనక మహారాజు సేవకులము పిలువనంపవస్తేమి.
జనకమరలు సేవకులకు నిల్వనంపవస్తేవి,
జనక మహారాజు సేవకులము పిలువనంపవస్తేమి.
జనకమరలు సేవకులకు పిలువనంపవస్తేవి.
ఎందుకు భటుడా నాకేర్పరించు రా భటుడా,
భటుడా నాకేర్పరించ రాబడురా,
ఎందుకు భటుడా నాకేర్పరించు రా భటుడా,
ఎందుకు భటుడా నాకేర్పరించ రాబడుడా.
నాలుగు లగాలున్నాయి నిన్ను పిలువనంపవస్తేమి.
నాలుగు లగాలున్నాయి నిన్ను విలువనంపవస్తేవి,
లగాలున్నాయి పంతులు నిన్ను పిలువనంపవస్తేమి.
లగాలున్నాయి పంతులు నిన్ను విలువనంపవస్తేవి.
ఎవరెవరి లగ్నము నాకేర్పరించు రా భటుడా,
ఎవరెవరి లగ్నము నాకేర్పరించ రాబడుడా,
ఎన్ని లగ్నాలున్నవి నాకేర్పరించు రా భటుడా,
ఎన్ని లగాలున్నాయి నాకేర్పరించ రాబడుడా.
నాలుగు లగాలున్నాయి
లగా లగా నాలుగు లగాలున్నాయి నీ బొర్ర రెండు పంతులు,
నాలుగు లగాలున్నాయి నీ
నాలుగు లగాలున్నాయి నీ బొర్ర రెండు పంతులు.
పదుము పదుము పటుడా
పదుము పదుము పటుడా అది వేగమున ఓ భటుడా,
పదుము పదుము భటుడా అది వేగమున భటుడా,
పదుము పదుము పటుడా అది వేగమున ఓ భటుడా.
కుక్కలున్నాయి పంతులు
బుక్కాలున్నై పంతులు నీ పికలు దిద్దై పంతులు.
బుక్కాలున్నాయి పంతులు
బుక్కాలున్నై పంతులు నీ పికలు దిద్దై పంతులు.
బుక్కాలుంటే భటుడా నా కర్రలేల భటుడా,
బుక్కాలుంటే భటుడా నన్ను కర్రలేలవో భటుడా.
బుక్కాలుంటే భటుడా నా కర్రలేల భటుడా.
బుక్కాలుంటే భటుడా నన్ను కర్రలేలవో భటుడా.
తలారున్నది పంతులు నువ్వు దారి పడతావు పంతులు,
దళాలున్నది పంతులు నువ్వు దారి పడవు పంతులు.
తలారున్నది పంతులు నువ్వు దారి పడతావు పంతులు.
దళాలున్నది పంతులు నువ్వు దారి పడవు పంతులు.
తలారుంటే భటుడా నేను సంగలేసరా భటుడా,
దళాలుంటే భటుడా నేను సంగలేసరో భటుడా.
తలారుంటే భటుడా నేను సంగలేసరా భటుడా.
దళాలుంటే భటుడా నేను సంగలేసరా భటుడా.
రాజా రామచంద్ర మహారాజుకి. అయ్యా పంతులు గారు, మహా మా జనక మహారాజు వాళ్ళ కూతుర్ల పెళ్లిళ్ళు చేస్తున్నాడు. కావున మిమ్మల్ని తోడుకొని రమ్మన్నారు, రాని పోదాం.
అలాగే
అలాగే వచ్చేదను సేవక.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ
జై. రఘువంశ జలధి సోమ రామ పరం రామ.
రఘువంశ జలధి
రామ పరం రామ. రఘువంశ జలధి సోమ రామ పరం రామ.
రాముడు సీత. ఇప్పుడు ఆ యొక్క భద్రాచలంలో సీతారాముల యొక్క కళ్యాణం ఏ విధంగా జరుగుతుందో అదే విధముగా మన గ్రామంలో, మన రామకృష్ణ కాలనీ గ్రామంలో చూడండి, మన గ్రామం పేరు కూడా శ్రీరాముని పేరు మీద ఉంది, రామకృష్ణ కాలనీ అని చెప్పేసి. కాబట్టి మన గ్రామంలో పోయినసారి జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. కాబట్టి ఇది చూడడము చాలా అదృష్టంగానే భావించుకోవాలి. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి, వంశ హనుమానికి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మ.
స్ఫటికాకృతం ఆధారం సర్వవిధారం హయగ్రీవం ఉపాస్మహే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వధారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. లక్ష్మీం క్షీరసాగరతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవత వందాం లోకైకదీపాంకురం శ్రీ మన్మథ కటాక్ష లబ్ధ విభవ మహేంద్ర గంగాధర త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియం. అయం ముహూర్త సుముహూర్తస్తు తదేవ లగ్నం తారాఫలం చంద్రాఫలం సుదినం సావధాన సులగ్న సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రి సీతాంగన సుందర కోమలాంగి భూలోకమాత భువనైక జాత వధువరభ్యాం వరదా భవంతు. సావధాన సులగ్న సావధాన. దండలేయండి. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. వెనకాల అక్షంతలు తీసుకోండి, ఉంటే అక్షంతలు అక్షంతలు కొన్ని తీసుకోండి, కొందరు అక్షంతలు. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి. కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
చూసిన వారికి చూడముచ్చటడ,
చూసిన వారికి చూడముచ్చటట,
చూసిన వారికి కనుల పండుగడ,
చూసిన వారికి కనుల పండుగట,
చూసిన వారికి చూడముచ్చటడ,
చూసిన వారికి చూడముచ్చటట,
చూసిన వారికి కనుల పండుగడ,
చూసిన వారికి కనుల పండుగట.
జగముల నేలే జగదభిరాముడు, జగముల నేలే జగదభిరాముడు, ఆపద్బాంధవ శ్రీరామాయణి
కళ్యాణము చూద్దామురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
పూజలు చేసిన పుణ్యమొచ్చునట,
పూజలు చేసిన పుణ్యమచ్చునట,
సేవలు చేసిన భాగ్యము కలుగట,
సేవలు చేసిన భాగ్యము
భజనలు చేసిన బాధ తొలగునడా, భజనలు చేసిన బాధ తొలగునడ, ఎల్ల వేళ కాపాడే రాముని.
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతుమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శివధనుసును విరిచిన రాముని, శివధనుసును శివధనుసును విరిచిన రాముని,
విరిచిన రాముని, విరిచిన రాముని, విరిచిన రాముని,
సీతను పరిణయమాడిన రాముని,
సీతను పరిణయమాడిన రాముని,
సీతను పరిణయమాడిన రాముని,
సీతను పరిణయమాడిన రాముని,
భద్రాచలములు ఘన వైభవముగా, భద్రాచలములు ఘన వైభవముగా జరిగినట్టు శ్రీ సీతారాముల
కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి, పనుస్త హనుమానికి, ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి. ఎక్కడ అక్షతలేండి. ఈ ఈ సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎవరైనా కట్న కానుకలు సమర్పించుకునేది ఉంటే కూడా సమర్పించుకోవచ్చు.
జై శ్రీరామ్.
ఎందుకంటే ఇది శుభప్రదమైనటువంటి మంగళకరమైనటువంటి సందర్భము కావున, ఎందుకంటే పంతులు చెప్పలేదని చెప్పేసి మళ్ళీ తర్వాత అంటారు కాబట్టి విషయం చెప్తున్న తర్వాత కూడా మళ్ళీ పట్టాభిషేకం అప్పుడు కూడా కట్న కానుకలు సమర్పించుకోవచ్చు. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి
రాజా రామచంద్ర మహారాజ్కి. సీతానర్పించేదా శ్రీరామచంద్రునకు, సీతానర్పించేదా శ్రీరామచంద్రునకు, ఆ శ్రీరామచంద్రునకు సౌమిత్రి ఇచ్చేదా తుభ్యమిగా ఉండనకు.
ఖ్యాతిగా భరతునకు భరతునకు కలికి మాల వినేస్తూ ఖ్యాతిగా ఆ ఖ్యాతిగా భరతునకు కలికి మాల వినేస్తూ ఆ ఆ మాలవినిత్తు సౌమిత్రి సౌమిత్రికిచ్చెదను సౌఖ్యముగా ఊర్మిళను.
సౌఖ్యముగా ఊర్మిళను శత్రాగ్నికిచ్చేదా శతకీర్తి పుత్రికను,
శత్రాగ్నికిచ్చెదను శతకీర్తి పుత్రికను.
శత్రాగ్నికిచ్చేదా శతకీర్తి పుత్రికను,
శత్రాగ్నికిచ్చెదను శతకీర్తి పుత్రికను.
ఆ
శతకీర్తి పుత్రికను.
బావా దశరథ వందన,
గట్టిగా మరొకసారి
బావగారు దశరథ వందన.
చేతులు
కనులాతో బెదిరించి కడుపులో దయలుంచి, కనులాతో బెదిరించి కడుపులో దయలుంచి, కనికారాముగ నీవు కాపాడుకో బావా, కాపాడుకో బావా.
వచ్చింది.
బావగారు, మా యొక్క కుమార్తెలకు మీ బిడ్డలా భావించి కాపాడుకొని చల్లగా
ముందుకురా కంసల్య కంసల్య ముందుకురా దా ముందుకురా.
చెల్లెలా కంచెలియా.
బుద్ధి
బుద్ధి ఎరగాని నీ భూదేవి కూతురు,
బుద్ధి ఎరుగాని భూదేవి కూతురు,
బుద్ధి ఎరగాని నీ భూదేవి కూతురు,
బుద్ధి ఎరుగాని భూదేవి కూతురు,
రద్ది చేయకుమమ్మ రావమ్మ కంచెలియా,
రద్దే వేయకు అమ్మ రావమ్మ కౌసల్య,
రావమ్మ కంచెలియా.
రావమ్మ కౌసల్య.
ఆహా
కైకమ్మ భూదేవి కనవమ్మ మాలవిని
కైకమ్మ ఓ దేవి కనవమ్మ మాలవిని,
కైకమ్మ దేవి కనవమ్మ మాలవిని,
కైకమ్మ ఓ దేవి కనవమ్మ మాలవిని,
వినయమ్ముగా నీకు ఇచ్చితి
వినయముగా నీకు ఇచ్చితిని బలిలంబు,
ఆ ఇచ్చితిని పదిలం,
ఇచ్చితిని బలిలంబు.
సుమిత్రాదేవి సుస్థిరముగా వినుము,
సుమిత్రాదేవి సుస్థిరముగా వినమమ్మ,
సుమిత్రాదేవి
మీరు శ్రీరాముగ వినము.
ఓవేంద్రాదేవి
ఊర్మిళ చిన్ని బాలలు సొమ్ము.
జనకీర్తి
ఓర్మేలాగుతగీర్తి చిన్నే బాలలు సుమ్మ.
ఊర్మేళ జనకీర్తి చిన్ని బాలలు సుమ్మ.
ఓర్మేలాగుతగీర్తి చిన్నే బాలలు సుమ్మ.
ఆ చిన్ని బాలలు సుమ్మ.
ఆ చిన్నే బాలలు సుమ్మ.
సీత
తల్లి సీతాదేవి కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపాగించిన గాని,
కొట్టినా తిట్టినా కోపగించిన గాని,
ఎచ్చోటికి పోక నిష్ఠతో నుండమమ్మ.
ఎంతో పోక నిష్ఠతోనుండవమ్మ.
అత్త మామల ఆజ్ఞ ఎందారి మీరసుమా,
అత్త మామలయాజ్ఞ ఎందారి మీరకమా.
అత్త మామల ఆజ్ఞ ఎందారి మీరసుమా.
అత్త మామలయాజ్ఞ ఎందారి మీరకమా.
చిత్తామందున భయము
శ్రీరాముగను
చిత్తామందున భయము శ్రీరాముగనుంచు.
శ్రీరామగను.
ఆ శ్రీరాముగనుంచు.
తల్లి సీతాదేవి పుట్టినింటికి మెట్టినింటికి పేరు తీసుకురావాలి.
తల్లి సీతాదేవి పుట్టినింటికి మెట్టినింటికి పేరు తేవాలని కదా. మీ మామయ్య దశరథుడు తండ్రి లాంటి వాడు, తండ్రిలాగా భావించాలి.
దశరథుడు చెల్లెళ్ళు చిన్నవారు జాగ్రత్తగా
చెల్లెళ్ళు చిన్నవాళ్ళు మీరు తల్లిలా చెల్లెళ్ళను జాగ్రత్తగా భావించము, మెదులుకోవాలి.
అందరు లైన్ కొద్ది నిలబడండి. ఒకసారి అందరూ లైన్ కొద్ది నిలబడండి నిలబడండి. ఒక ఫోటో గ్రూప్ కూడా మంచిది అండి. అందరు లైన్ కొద్ది నిలబడండి, ఎవరికి కూడా మిస్ కాకుండా, ఎవరు కూడా మిస్ కాకుండా. లాస్ట్ శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి అవసరం ఉంటే రౌండ్ వీడియో చేయి.
వశిష్ఠుని దగ్గర
చాలా జాగ్రత్తగా ఒక గ్రూప్ ఫోటో చాలా జాగ్రత్తగా మంచిది.